మక్తల్ నియోజకవర్గంలోని పలు మండలాలకు చెందిన నూతన సర్పంచులు గురువారం ఎమ్మెల్యే చిట్టెం నివాసానికి పోటెత్తారు. సర్పంచ్గా ఎన్నికైన తర్వాత ఎమ్మెల్యే చిట్టెంను మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చిట్టెం నూతన సర్పంచులను శాలువా, పూలమాలలతో సత్కరించారు. అనంతరం ఎంపికైన సర్పంచులను వారి వారి గ్రామాల్లో అభివృద్ధికి పాటుపడాల్సిందిగా సూచించారు. ఆ తర్వాత మాగనూరు, ఉట్కూరు మండలాలకు చెందిన పలువురు యువకులు పెద్ద ఎత్తున చిట్టెం సమక్షంలో గులాబీ కండువా కప్పుకున్నారు. ఎమ్మెల్యేను కలిసిన వారిలో ఉట్కూరు సర్పంచ్ సూర్యప్రకాష్ రెడ్డి, తాళంకేరి సర్పంచ్ రామస్వామి, ఉప సర్పంచ్ పెద్దబాలప్ప, లింగంపల్లి సర్పంచ్ సుజాత, ఉప సర్పంచ్ చిట్టెమ్మ, బైరాంపల్లి సర్పంచ్ మంజుల, ఉప సర్పంచ్ నవీన్, ఏకగ్రీవంగా ఎన్నికైన ఉజ్జల్లి గ్రామ సర్పంచ్ లక్ష్మమ్మ, ఉప సర్పంచ్ స్వప్న, ముష్టిపల్లి సర్పంచ్ విజయలక్ష్మి, అంకెన్పల్లి సర్పంచ్ నర్వ లక్ష్మణ్, మాదన్పల్లి సర్పంచ్ మంజుల తదితరులతో పాటు మార్కెట్ చైర్మన్ నరసింహగౌడ్, మండలాధ్యక్షులు మైపాల్ రెడ్డి, ఎల్లారెడ్డి, రహీం పటేల్,
ఎవరు మీది?
రాజమహేందర్ రెడ్డి, రాజేష్ గౌడ్, విజయ్ గౌడ్, ఈశ్వర్ యాదవ్, నేతాజీ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పంపిస్తాం. నర్వా రైట్ తీస్తా. మీ ఎవరు? ఇక్కడ నీవు ఇక్కడ రా. రామలమ్మ ఇక్కడ లింగంపల్లి అయింది. ఉజ్జల్లి ఇది ఉజ్జల్లి.
నాన్న కొంచెం చేతులు
వీడియో రాదు సరిగా కొద్దిగా మనకి. విజయ్ వీళ్ళందరూ రైట్.
అంబాదాస్.
పిల్లు అడిగి.
పిలువు ఆడికెళ్ళి.